Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ సింహరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు లాభస్థానంలోనూ, ఆరవ ఇంట సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో శని సంచారం చేస్తున్నాడు. పంచమ స్థానంలో గురుకేతువులు సంచరిస్తున్నారు. మిగిలినటువంటి గ్రహాలు రవిబుధ శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది ఈ సింహరాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహస్థితిని, గ్రహచారిని పరిశీలించి చూడగా సింహరాశి వాళ్ళకి ఈ మాసం చాలా యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. ఏ పని తలపెట్టినా కూడా విజయం లభించడం తథ్యమనేటువంటి దిశగా ఈ మాసంలో గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఇక్కడ రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండటం వలన, జగర్లగ్నానికి కాలసర్పదోషం పట్టడం వలన కొద్దిపాటి ఆటంకాలు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ మిగతా రాసుల వాళ్ళతో పోలిస్తే సింహరాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలంగానే ఈ మాసాన్ని పరిగణించవచ్చు. ఇకపోతే సింహరాశిలో ఉన్న విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంది. ఉద్యోగస్తులకి, ప్రభుత్వోద్యోగస్తులకి, పర్మనెంట్ కాని వాళ్ళకి పర్మనెంట్ అయ్యేటువంటి దిశగా గోచరిస్తోంది. అలాగే ఎవరైతే ఏ సీట్లు కోరుకుంటారో వాళ్ళ సీట్లకి వాళ్ళని అలాట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ఇంక్రిమెంట్లు లభిస్తాయి, మంచి ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. వాళ్ళ యొక్క వ్యాపారాలని విస్తృతపరచుకోగలుగుతారు. వాళ్ళలో కూడా ముఖ్యంగా ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులు, నూనె, ఇనుము, తోళ్ళు, స్టీలు, ఐరన్, భవన నిర్మాణ సామాగ్రి, ప్లేవుడ్, హార్డ్వేర్ ఇటువంటి అనేక రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలంగా ఈ మాసం గోచరిస్తోంది. గతంలో ఇబ్బందులు పడినటువంటి వీళ్ళందరూ కూడా ఈ మాసంలో ఆర్థికంగా డబ్బుని పెంచగలుగుతారు. లిక్విడ్ క్యాష్ను కూడా సమకూర్చుకోగలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక టీవీ, సినీ రంగ కళాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి వాళ్ళ ధైర్య సాహసాలకి మెచ్చి, వాళ్ళ వర్క్ హాలిక్నెస్కి మెచ్చి, వాళ్ళ నిబద్ధతకి నిజాయితీకి మెచ్చి వాళ్ళ వాళ్ళ మాతృ సంస్థలు, అంతేకాకుండా పక్కనున్న సంస్థలు కూడా అప్రిషియేట్ చేసేటువంటి పరిస్థితి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ గోచరిస్తోంది. అయినప్పటికీ కించిత్ కాలసర్ప దోషం వలన కొద్దిపాటి వర్క్ టెన్షన్ అనేటువంటిది పెరిగేటువంటి స్థితిగా కూడా గోచరిస్తోంది. అయితే కష్టాలకి కుంగిపోకుండా, సుఖాలకి పొంగిపోకుండా దృఢంగా నిలబడగలిగినటువంటి సింహరాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే మంచి అనుకూలమైన ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉచ్చస్థితి గోచరిస్తోంది. అంటే మంచి స్థితికి వెళ్ళిపోతారు, మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి పొజిషన్ కూడా ఈ మాసంలో ఉంది. సింహరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ప్రజాకర్షణ, జనాకర్షణ, మూకుమ్మడిగా గ్రూప్స్ తయారు చేయటం, ఆ గ్రూప్స్ అందరూ వీళ్ళని సపోర్ట్ చేయటం, వీళ్ళని అడగకుండానే వాళ్ళని సపోర్ట్ చేయడం అనేటువంటిది మంచి శుభపరిణామం, సంతోషకరమైన విషయంగా గోచరిస్తోంది. మంచి పదవి యోగ్యత ఉంది. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి ధనార్జనే ధ్యేయంగా ముందడుగేసేటువంటి పరిస్థితి ఉంది. సింహరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్ ముఖ్యంగా ఈ మాసంలో డబ్బుకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బును విస్తృతంగా సంపాదించడం కూడా జరుగుతుంది. కానీ అంతరాంతరాలలో ఇంకా కొంచెం సేవ చేయగలిగితే బాగుండేది అనేటువంటి ఆలోచన అనేటువంటిది మెదలటం ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. సింహరాశిలో ఉన్నటువంటి పోలీసు వారికి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, రక్షణ శాఖ వాళ్ళకి, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి ఉద్యోగాల్లో చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. వాళ్ళ వాళ్ళ ధైర్య సాహసాలకి, ప్రతిభా పాటవాలకి మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రక్షణ శాఖ వాళ్ళకి కానీ ఈ మాసంలో కంటి మీద కునుకు అనేది ఉండదు. నిద్రాహారాలు కూడా మర్చిపోయి డ్యూటీ చేయవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సింహరాశి స్త్రీలకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోగలిగినంత వరకు కూడా ఏ రకమైన ఇబ్బందులు లేవు. ప్రథమ సంతానం పురుషుడైతే, అంటే మగపిల్లవాడు కనుక అయ్యేటట్లయితే కొద్దిపాటి ఇబ్బందులుంటాయి. స్త్రీ సంతాన అభివృద్ధి మాత్రం ఈ మాసంలో అద్భుతంగా ఉంది. సింహరాశి స్త్రీలకి పురుషుల కంటే కూడా మంచి యోగ్యమైన కాలం. సామాజిక సేవా కార్యక్రమాల్లో, ఎన్జిఓల్లో పనిచేసేటువంటి సామాజిక భాగస్వాములు, సామాజిక జీవితంలో భాగస్వాములైనటువంటి సింహరాశి వాళ్ళకి కుటుంబ సభ్యుల సహకారం, సమాజం యొక్క ప్రోత్సాహం ఖచ్చితంగా లభిస్తాయి. మీరు చేసేటువంటి సోషల్ చారిటీస్కి మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా తలా ఒక చేయి వేసి మిమ్మల్ని ప్రోత్సహించడం అనేటువంటిది మీకెంతో ఆనందాన్ని ఇస్తుంది.
రాజకీయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళు ఏ పదవి కోరుకుంటే ఆ పదవి వచ్చేటువంటి దిశగా ఈ మాసం గ్రహస్థితి జరుగుతోంది. ఇక ఎంత ఒత్తిడికి కూడా ఏమాత్రం తలవంచకుండా ముందడుగేసేటువంటి సింహరాశి స్త్రీలు వాళ్ళ వాళ్ళ ప్రతిభా పాటవాలని పూర్తిగా ఈ మాసంలో రుజువు చేసుకోగలుగుతారు. గృహ నిర్వహణ అనేటువంటిది నల్లేరు మీద నడకలాగా చేయగలుగుతారు. కుటుంబ సభ్యులని ఒకేసారి, అలాగే కుటుంబ సభ్యులని సమాజాన్ని ఒకేసారి ఆశ్చర్యపరిచే విధంగా మీ మీ ప్రతిభా పాటవాలను రుజువు చేసుకోగలగటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. అలాగే ఎవరైతే సింహరాశి స్త్రీలుంటారో మంచి లగ్జరీ ఐటమ్స్ కొంటారు, ఆభరణాలు కొంటారు, వజ్రాభరణాలు కొంటారు. అటువంటి గొప్ప స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సింహరాశి స్త్రీల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి కూడా బాగుంటుంది. కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం ఊరట లభిస్తుంది. తీర్పులన్నీ వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలుంటాయి. విదేశీ యానం చేస్తారు. విదేశీ యాన ప్రయత్నాలు ఫలిస్తాయి. తరచుగా ప్రయాణాలు చేసేటువంటి సింహరాశి వాళ్ళకి ప్రయాణాల్లో కాస్త జాగ్రత్త అవసరం. అంతేకాకుండా ఒత్తిడికి గురవటం అనేటువంటిది మంచిది కాదు. ముఖ్యంగా సింహరాశి స్త్రీల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. రక్త సంబంధమైన సమస్యలు, వ్రణాలు, తలనొప్పి, నడుం నొప్పి వంటివి ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెడతాయి. మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడతాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెడతాయి. ఎటువంటి సమస్యలు వచ్చినా సరే అనారోగ్య సమస్యలు దానికి సంబంధించిన పరిహారాలు పాటించండి. వెంటనే వైద్య సలహాని కానీ సదుపాయాన్ని కానీ తీసుకోండి. తీసుకున్నందువలన అది ముదరదు, తేలికలో బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. సింహరాశి స్త్రీలైనా పురుషులైనా సరే సొంత ఇంటిని కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి కల ఎవరికైతే ఉంటుందో అది నెరవేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. కనుక ఓవరాల్గా ఆలోచిస్తే సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళలో కూడా సింహరాశి స్త్రీలకి పురుషుల కంటే ఇంకా బాగుంది. కారణం ఏంటంటే శుక్రగ్రహ అనుగ్రహం ఈ సింహరాశి వాళ్ళకి బాగుంది కనుక వాళ్ళు అనుకున్నటువంటి లగ్జరీ లైఫ్ని పొందగలుగుతారు. లగ్జరీ ఐటమ్స్, కళాఖండాలు పొందగలుగుతారు, కొనుగోలు చేయగలుగుతారు, ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతారు. సంతాన పురోభివృద్ధి వీళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించి సింహరాశి వాళ్ళందరూ మంచి స్థితికి వెళ్ళాలనేది మా ఆకాంక్ష.
అయితే నేను ఇందాక చెప్పినట్లుగా కొద్దిపాటి కాలసర్ప దోషం ఉండడం వలన, అష్టమ దోషం ఉండటం వలన ఈ సింహరాశి వాళ్ళకి కొద్దిపాటి ఆటంకాలు, అనారోగ్య సమస్యలు కలుగుతాయని చెప్పాం. ఈ సింహరాశి వాళ్ళందరూ తప్పనిసరిగా స్త్రీలైనా పురుషులైనా విద్యార్థులైనా ఏ వృత్తిలో ఉన్నా ఏ వ్యాపకంలో ఉన్నా సరే, ఎంత స్థాయిలో ఉన్నా సరే ఉదయం నిద్రలేవగానే ఓం సూర్యాయ నమః అని ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యదేవుడికి నమస్కరించండి. దానివల్ల మీ అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీలో మంచి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచి ఆత్మశక్తి పెరుగుతుంది. మీ రాశ్యాధిపతి అయినటువంటి సూర్యుడికి నమస్కరించడం వలన ఎంతో సంతోషకరమైన పరిణామాలన్నీ మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. రోజుకి 100 బారువుల బంగారాన్ని ప్రసాదించగలిగినటువంటి శమంతకమణిని దానం చేసినటువంటి సూర్య భగవానుడికి నమస్కరించడం వలన సువర్ణాభరణ ప్రాప్తి కూడా కలుగుతుంది. కనుక సింహరాశి వాళ్ళందరూ తప్పనిసరిగా సూర్య నమస్కారాలు చేయండి. అంత చేయలేని పక్షంలో కనీసం సూర్యుడికి ఒక్క నమస్కారం చేయండి. దానివలన మంచి శుభ ఫలితాలని పొందుతారు. అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్యదేవాలయాన్ని సందర్శించండి. అంతేకాకుండా ఈ సింహరాశి వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో స్వామివారికి సింధూరంతో పూజ చేయించండి. రుణబాధలు తీరిపోతాయి, అనారోగ్యాలు పోతాయి. అంతేకాకుండా మీ ఇంటికి దగ్గరగా ఉన్నటువంటి ఎర్రటి కుక్కలకి ఆహారం పెట్టండి. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే మధ్యాహ్నం పూట కాకులకి ఆహారం పెట్టండి. మీకు తగిలేటువంటి దృష్టి దోషాలు, అనవసరమైనటువంటి శత్రుపీడ, రహస్య శత్రు బాధ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కారణం ఏంటంటే శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టడం వలన, శని అనుగ్రహం వలన శత్రువులందరూ కూడా సూర్యుడు వచ్చినప్పుడు కారు మేఘాలన్నీ అలాగే కారు చీకట్లన్నీ పటాపంచలైపోయి మంచి వెలుతురు వచ్చేటటువంటి పరిస్థితిగా మీ జీవితం ఉజ్వలంగా ఉంటుంది. కనుక ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన పరిహారాలని పాటించండి. అలాగే మీరు ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఆదివారం మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి క్షేత్రాన్ని దర్శించండి. దానివలన మీకు ఎదురులేనటువంటి విజయాలు కూడా సంప్రాప్తమవుతాయి. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి నేను చెప్పినటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళందరూ మంచి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, పదవితో, మంచి పేరు ప్రతిష్టలతో ఉజ్వలంగా మంచి భవిష్యత్తుని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.